Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పర్యటన పూర్తి చేసుకున్నారు. 3 రోజులు పిఠాపురంలో పర్యటించిన పవన్ హైదరాబాద్కు పయనమయ్యారు. తొలి రోజు పిఠాపురం వచ్చిన పవన్ కళ్యాణ్ టీడీపీ ఎమ్మెల్యే వర్మ ఇంటికి వెళ్లి ఆయనను పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. చేబ్రోల్లో ఆ రోజు మొదటి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. రెండో రోజు పురోహితిక అమ్మవారికి దత్తాత్రేయుణ్ణి పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. అనంతరం స్థానిక నేతలతో పవన్ సమావేశమయ్యారు. మూడో రోజు మండలి బుద్ధప్రసాద్, నిమ్మక జయకృష్ణ, రైల్వే కోడూరు శ్రీధర్లు జనసేన పార్టీలో చేరారు. వీరిని పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఆహ్వానించారు. మళ్లీ తిరిగి పవన్ కళ్యాణ్ ఈ నెల 8 నుంచి కాకినాడ పర్యటన చేపట్టనున్నారు. ఇదే అంశానికి సంబంధించి కాకినాడ నుండి మా ప్రతినిధి వర్మ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. వర్మ, చెప్పండి.
యామిని, ఏదైతే పవన్ కళ్యాణ్ తన పిఠాపురం నియోజకవర్గ పర్యటన అయితే కొద్దిసేపటి క్రితమే ముగించుకుని హైదరాబాద్కి అయితే బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఏదైతే శనివారం నుంచి ఈ రోజు వరకు కొద్దిసేపటి క్రితం వరకు కూడా పవన్ కళ్యాణ్ 3 రోజుల పర్యటన అయితే పిఠాపురంలో చేశారు. ఏదైతే తొలి రోజు 30వ తేదీ శనివారం నాడు పిఠాపురం నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను తను ప్రకటన చేసిన తర్వాత నియోజకవర్గానికి తొలిసారి రావడం, వచ్చిన వెంటనే నేరుగా హెలిప్యాడ్ నుంచి
ముందుకెళ్తున్న తరుణంలో సార్వత్రిక ఎన్నికల్లో మూడు పార్టీలు ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తున్న భాగంలో కూటమిలో భాగంగా టీడీపీ నేత ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, ఎందుకంటే ఆ పొత్తులో భాగంగా ఈ సీటు పవన్ కళ్యాణ్ కి కేటాయించబడ్డం, ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తున్న తరుణంలో తొలిసారి ఆయన ఇంటికి వెళ్ళి మర్యాదపూర్వకంగా ఆయన కలిసి రాబోయే ఎన్నికలకు సంబంధించి లేదంటే ఇక్కడ తాను పోటీ చేస్తున్న తరుణంలో నియోజకవర్గానికి సంబంధించి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి తదితర అంశాలని ఒక గంట పాటు ఆయనతో కూడా చర్చించడం జరిగింది. ఆ తర్వాత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎవరైతే వర్మ ఉన్నారో వర్మ తల్లి దగ్గర కూడా ఆశీర్వచనం తీసుకుని ఆయన ఏదైతే ఆయన బస చేస్తున్నటువంటి పాదగయ క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి ఆ విడిది ప్రాంతానికి అయితే ఆయన
సమీపంలో ఉన్నటువంటి ఆ విడిది ప్రాంతానికి అయితే ఆయన రావడం జరిగింది. అటు తర్వాత ఆ రోజు ఏదైతే తొలిసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నానన్న ప్రకటన తర్వాత నుంచి తొలిసారి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటనకి రావడం, అదే రోజు సాయంత్రం చేబ్రోలు రామాలయం సెంటర్ వద్ద భారీ బహిరంగ సభ కూడా నిర్వహించడం జరిగింది. అక్కడి నుంచే పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్త ఎన్నికలకి అయితే సమరశంఖాన్ని అయితే పూరించారు. అసలు సిసలు సమరశంకారం ఆ రోజు తొలి సభ ద్వారానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే కూటమిలో ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచే తమ ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పి కూడా ఒక సందేశాన్ని, ఒక పిలుపుని కూడా పవన్ కళ్యాణ్ అయితే ఆ సభా వేదిక ద్వారా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆ రోజు తొలి రోజు ఆ సభ తర్వాత మొదటి రోజు పర్యటన ముగిసింది. ఆ రెండో రోజు పూర్తిగా కూడా తొలి రోజే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి దర్శనం అయితేనో, అలాగే పిఠాపురానికి పేరెన్నికైనటువంటి ప్రఖ్యాత దేవాలయంగా పిలువబడేటటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ పీఠం పురోహితిగా అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అలాగే అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా చేశారు. అలాగే దత్తాత్రేయ తొలి అవతారంగా పిలిచినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామిని దర్శించుకున్నారు. అటు తర్వాత పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే రాజరాజేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించి ఇక మొక్కు కొబ్బరికాయ కూడా కట్టి ఆయన తన ఆధ్యాత్మికంగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతాను అనే ఒక ప్రకటన కూడా జారీ చేసిన నేపథ్యంలో పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ దైవ క్షేత్రాలన్నింటినీ, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా పేరెన్నికంగా ఆధ్యాత్మికంగా పేరున్నటువంటి పిఠాపురంలో ఈ క్షేత్రాలకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఆ క్షేత్రాలన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు, ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. అటు తర్వాత నిన్న సాయంత్రం రెండో రోజులో భాగంగా పిఠాపురం స్థానిక నేతలతో కూడా సమావేశమయ్యారు. ముఖ్యంగా మండల స్థాయి నేతలతో సమావేశం అయితే కొనసాగింది. అటు తర్వాత అత్యవసర సమావేశం హైదరాబాద్లో ఉన్న కారణంగానే, అనారోగ్య కారణంగా ఆయన నిన్నటి రోజు హైదరాబాద్ అయితే ప్రయాణం వెళ్ళారు నిన్న సాయంత్రం. అదే ఈరోజు ఉదయం మళ్ళీ 1 గంట ప్రాంతానికి పిఠాపురం నియోజకవర్గానికి మూడో రోజు తన పర్యటనలో భాగంగా 1 గంట పైకి ఇక్కడికి రావడం జరిగింది. అటు తర్వాత నియోజకవర్గానికి సంబంధించి ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. అలాగే ఏదైతే తన పొత్తులో భాగంగా రెండు అభ్యర్థులకి రెండు స్థానాలకు సంబంధించి, ఒకటి అవనిగడ్డ, పాలకొండకి సంబంధించి నియోజకవర్గాల అభ్యర్థులను ఇప్పటికీ పెండింగ్లో ఉంచిన నేపథ్యంలో ఆ రెండు స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటన చేయడానికి, కొత్తగా జనసేన పార్టీలో చేరడానికి ఈరోజు ఏదైతే మండల బుద్ధప్రసాద్, టీడీపీ నుంచి వచ్చినటువంటి మండల బుద్ధప్రసాద్, అలాగే నిమ్మక జయకృష్ణ, అలాగే రైల్వే కోడూరుకు చెందినటువంటి శ్రీధర్, వీళ్ళు ముగ్గురు కూడా జనసేన పార్టీలు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అయితే పార్టీ కండువా కప్పుకున్న తీర్థం అయితే తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ జాయినింగ్ తర్వాత పూర్తిగా అటు అవనిగడ్డ కానీ పాలకొండ కానీ ఈ రెండు అభ్యర్థులకి సంబంధించి ఒక సీట్లు ఖరారు దాదాపుగా అయినట్టే ఇక అధికారిక ప్రకటన తరువాయిగా అయింది. అయితే ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత తాజాగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలతో పవన్ కళ్యాణ్ అరగంట పాటు సమావేశం, అటు తర్వాత కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక హెలికాప్టర్లో ఇక్కడి నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కి అయితే బయలుదేరి వెళ్ళనున్నారు. తాజా కొద్దిసేపటి క్రితమే రాజమండ్రి అయితే పవన్ కళ్యాణ్ అయితే చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో రాజమండ్రి నుంచి ప్రత్యేక విమానంలో అయితే ఆయన హైదరాబాద్ అయితే వెళ్తారు. మళ్ళీ తిరిగి తన పర్యటనలో భాగంగా ఏదైతే షెడ్యూల్ రేపటి వరకు ప్రకటించినా అనుకున్న టైంకి షెడ్యూల్ పూర్తి కావడంతో మళ్ళీ 8వ తారీఖు పిఠాపురం నియోజకవర్గానికి రావడం, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ప్రచారానికి కూడా వెళ్తారు. అటు తర్వాత ఏదైతే 9వ తేదీ ఉగాది కూడా పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ ఉంటారని కూడా ఆ పార్టీ వర్గాల నుంచి సమాచారం కూడా తెలుస్తుంది. ఏదైనా తన 3 రోజుల పర్యటన ఆద్యంతం కూడా చాలా బిజీగా పవన్ కళ్యాణ్ నడిపారు. ఇక్కడ ఉన్నటువంటి నేతలకి పలు కీలక సూచనలు చేశారు. ముఖ్యంగా నిన్న పార్టీ కేడర్కి కొత్త సూచనలు కూడా చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కొత్త శక్తిని కూడా నింపారు. నియోజకవర్గంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాబోయే ఎన్నికల్లో తన గెలుపు తథ్యమని చెప్తున్నప్పటికీ ఆ రాష్ట్రంలో కనీవిని ఎరుగని గెలుపునైతే తాను ఆశిస్తున్నానని, ఆ గెలుపుని మీరు ఇస్తానని నమ్మకం భరోసాతో చెప్తున్న నేపథ్యంలో ఒక రికార్డు స్థాయి మెజార్టీ కూడా ఇవ్వాలి. ఆ విధంగా మీరు చేస్తున్నటువంటి కృషి, శ్రమ కూడా వెలకట్టలేనిది. రాబోయే 40 రోజులు కూడా చాలా కీలకంగా ఉన్నాయి. మీ శ్రమ, మీ ఏదైతే మీరు పడుతున్నటువంటి, మీరు చేస్తున్నటువంటి కృషి, ఇవన్నీ కూడా రేపు విజయ సోపానాలుగా మారబోతున్నాయి. అలాగే తొలిసారి ఏదైతే తాను పిఠాపురం నియోజకవర్గం నుంచి ఇప్పుడు పోటీ చేయడం, నియోజకవర్గానికి తొలిసారిగా రావడం, ముఖ్యంగా తన సొంత నియోజకవర్గం ఇక మీదట పిఠాపురం నియోజకవర్గమే, తాను ఇక్కడ స్థానికంగా ఉంటాను, ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను, ఈ నియోజకవర్గాన్ని దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని వాగ్దానం చేశారు. అలాగే యువతకి ఉద్యోగాల కల్పన.
రైట్, ఇక విజయవాడ నుండి మా ప్రతినిధి సాంబశివారావు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
యామిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే జనసేన టీడీపీ కూటమిలో బీజేపీ భాగస్వామ్యంలో ఏదైతే 21 అసెంబ్లీ స్థానాలు మరియు 2 పార్లమెంటు స్థానాల్లో అయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, జనసేన పార్టీ పోటీ చేస్తున్నట్టు కూడా గతంలో ప్రకటన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా అంటే నిన్నటి వరకు కూడా 19 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అయితే పూర్తిగా వడపోతల తదనంతరం ప్రకటన కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా ఇరువురు అంటే పాలకొండ, అవనిగడ్డ అభ్యర్థులను అయితే ఖరారు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏదైతే టీడీపీ నుంచి భాగస్వామ్యంగా వస్తున్నటువంటి జనసేన పార్టీకి చెందినటువంటి టీడీపీకి చెందినటువంటి మండలి బుద్ధప్రసాద్ ఈ రోజున పిఠాపురంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా నిమ్మక విజయకృష్ణ ఆయన పాలకొండ నియోజకవర్గం నుంచి కూడా ఆయన పార్టీలో చేరడం జరిగింది. అంటే ఇప్పటివరకు కూడా ఒక అంటే ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి రెండు టికెట్లకు సంబంధించి ఎవరో అభ్యర్థులు ప్రకటిస్తారు, ఎవరి పేరు ప్రకటిస్తారు అనేది అయితే ఇప్పటివరకు ఉండేది. దానికి సంబంధించి ఇరువురి చేరికతోటి ఏదైతే అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, అదేవిధంగా పాలకొండ నుంచి విజయకృష్ణ ఇరువురు పేర్లు కూడా ఖరారు చేస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇరువురికి కూడా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన ఇంకా ప్రకటన అయితే వీరికే టికెట్ ఇస్తున్నట్టు కూడా ఇంకా ప్రకటన చేయాల్సి ఉంది. రేపు ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా రేపొద్దున అవనిగడ్డ నియోజకవర్గం, పాలకొండ నియోజకవర్గాల్లో ఆశావహుల పేర్లతోటి ఒక సర్వేను కూడా నిర్వహిస్తారని తెలుస్తుంది. రేపు ఆ సర్వే నిర్వహించిన అనంతరం రేపు సాయంత్రానికైతే అవనిగడ్డ, పాలకొండ టికెట్లు అయితే కూడా అనౌన్స్ చేస్తారని తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే 21 అసెంబ్లీ స్థానాల్లో కూడా ఎక్కడా కూడా 100 స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి అభ్యర్థులు తప్ప వేరే వారిని పార్టీలోకి టికెట్స్ ఇచ్చేటటువంటి పని లేదు. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడా అసెంబ్లీలో 21 మంది అసెంబ్లీ ఎవరైతే జనసేన పార్టీ పోటీ చేస్తుందో ఆ అభ్యర్థులు 21 మంది, అదేవిధంగా పార్లమెంట్లోకి జనసేన పార్టీ తరఫున పోటీ చేసేటువంటి పార్లమెంట్ అభ్యర్థులు ఇరువురు కూడా వెళ్ళి కంపల్సరీగా అటు అసెంబ్లీలో పార్లమెంట్లో జనసేన నాడి ఏదైతే ఉందో జనసేన వాణిని వినిపించాలంటూ కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి అనుగుణంగానే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క అంశంలో కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ప్రత్యేకంగా ఆయన ఏదైతే ఉందో సర్వేల రూపంలో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి కేడర్కి బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉంది అనేది విషయాలకు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఎక్కడా కూడా ఒక ఒత్తిడికి లోను కాకుండా ప్రత్యేకంగా టైం లేట్ అయినప్పటికీ కూడా అభ్యర్థుల ఎంపికలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పవన్ కళ్యాణ్ అయితే ముందుకు సాగినటువంటి పరిస్థితి. అంటే 100% వీరు అభ్యర్థులుగా జనసేన పార్టీ తరఫున గెలుస్తారు, వైసీపీని ఓడిస్తారు అనుకున్న వారిని మాత్రమే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటిస్తారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ వడపోతలు అయితే పోసి మొత్తం మీద అభ్యర్థుల తుది జాబితా అయితే కూడా మొత్తం మీద రెడీ చేసేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క 21 అసెంబ్లీ స్థానాల్లో 2 పార్లమెంటు స్థానాల్లో కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పూర్తిగా పర్యటనలు చేసి భారీ బహిరంగ సభలు, వారాహియాత్రలు కూడా నిర్వహించాలని కూడా దానికి కూడా సభాత్వమైనట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా రూట్ మ్యాప్స్ ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ఆయన పర్యటనకు సంబంధించి డేట్స్ ఇవ్వడం జరిగింది. మరికొన్ని నియోజకవర్గాల్లో అంటే జనసేన పార్టీ పోటీ చేసే నియోజకవర్గాలే కాకుండా బీజేపీ, టీడీపీ పార్టీలు పోటీ చేసేటటువంటి నియోజకవర్గాల్లో కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ పర్యటనలు చేసి ఏదైతే ఈ యొక్క కూటమి భాగస్వామ్యానికి గెలుపుకి భాగస్వామ్యంలో తన వంతు పాత్ర తను పోషించాలంటూ కూడా ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కేంద్రం నుంచి బీజేపీ పెద్దలను కూడా ఈ యొక్క క్యాంపెయిన్కి తిప్పాలి. అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా భారీ బహిరంగ సభలు మరికొన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలు కూడా వీరు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ పిఠాపురంలో ఈ రోజుకి 3 రోజుల పాటు ఆయన యొక్క షెడ్యూల్ అయితే పూర్తిగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరలా రానున్నటువంటి రోజుల్లో తెనాలి ఇతర ప్రాంతాల్లో కూడా ఆయన షెడ్యూల్ అయితే ఇప్పటికే ప్రిపేర్ అయినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఇక మీద ముందుకు సాగేటువంటి ఆలోచన కూడా ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయనకి మధ్యలో కొంత ఆరోగ్యం కూడా సహకరించబోయినప్పటికీ కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా జనసేన, టీడీపీ, బీజేపీ భాగస్వామ్య కూటమిని గద్దెనెక్కించే విధంగా ఆయన అయితే మాత్రం చకచకా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే కూటమి ఉంటుంది, కూటమిలో జనసేన పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకొచ్చారో దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఆయన చెప్పిన దాన్ని చేసుకుంటూ వెళ్ళారు. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి మాట ఎక్కడా కూడా తప్పకుండా ఉంటానంటూ కూడా ఒక భాషణ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద జనసేన పార్టీకి సంబంధించినటువంటి 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలతో పాటు మొత్తం 175 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీని పోటీ చేస్తుంది అనే ఆలోచనతో జనసైనికులు ఉండాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోటీ చేసేటటువంటి టీడీపీ అభ్యర్థి కావచ్చు, బీజేపీ అభ్యర్థి కావచ్చు, పూర్తిగా సహకారం అందించాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే స్పీడ్ పెంచడం జరిగింది. అటు అవనిగడ్డ పాల్గొన్న అభ్యర్థులు కూడా రేపటి సాయంత్రం లోపల అనౌన్స్మెంట్ కూడా చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. యామిని.
Right, thank you. Right, ఇక ఫోన్.